నమస్కారం. శ్రీ శంకరాచార్య విరచిత కాలభైరవాష్టకం తెలుగు భావంతో. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. దేవతలకు రాజు అయిన ఇంద్రుని చేత పూజింపబడే పవిత్ర పాదపద్మములు కలవాడు, సర్పమును యజ్ఞోపవీతంగా ధరించేవాడు, తలమీద చంద్రవంక కలవాడు, అత్యంత కరుణ కలవాడు, జీవరాశుల మీద అపారమైన కృపను చూపేవాడు, నారదుడు మరియు యోగుల చేత ఆరాధించబడేవాడు, దిగంబరుడు మరియు కాశీక్షేత్ర పాలకుడు అయిన కాలభైరవుడికి నమస్కారం. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమచ్చశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కోటి సూర్యుల వలె తేజస్సు గలవాడు, అస్తిత్వ సాగరం నుండి రక్షించే దేవుడు, నీలం రంగు కలిగినవాడు, ప్రాపంచిక సౌభాగ్యాన్ని ప్రసాదించేవాడు, మూడు కన్నులు కలవాడు మరియు త్రిశూలము మూడు లోకములను కలిగి ఉన్న మరియు నాశనము లేనటువంటి కాశీకి అధిపతి అయిన కాలభైరవుడికి నమస్కారం. శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. నల్లని శరీరం కలిగినవాడు, ఈటె టంక పాశదండాలను చేతులలో ధరించినవాడు, ఆదిదేవుడు, నాశనం లేనివాడు, గొప్ప పరాక్రమవంతుడు, సర్వశక్తిమంతుడు, తాండవ నృత్యం చేసేవాడు, కాశీనగరానికి అధిష్టాన దేవత అయిన కాలభైరవునికి నమస్కారం. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భక్తిని కలిగించేవాడు, ముక్తిని ప్రసాదించేవాడు, గొప్ప సుందరమైన రూపం కలవాడు, దృఢమైన రూపంతో సమస్త లోకాలను నియంత్రించేవాడు, మనోజ్ఞమైన బంగారు పట్టీలతో ఆభరణాలతో అలంకరించుకున్నవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవునికి నమస్కారం.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మ మార్గాన్ని రక్షించేవాడు, అధర్మాన్ని నాశనం చేసేవాడు, కర్మ బంధనాల నుండి విముక్తి కలిగించేవాడు, కేశపాశాలను తల మీద కలిగి ఉన్న సర్వ వ్యాప్తి చెందిన కాశీనగర అధిష్టాన దేవత అయిన కాలభైరవుడికి నమస్కారం. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నాల లాంటి పాదరక్షల వెలుగు వల్ల అందమైన పాదాలు కలిగినవాడు, నిత్యం అద్వితీయమైన ఇష్టదేవుడుగా ఉండేవాడు, మచ్చలేనివాడు, భయంకరమైన మృత్యుదేవత కోరల నుండి అకాల మృత్యువు నుండి కాపాడేవాడు అయిన కాశీ క్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నా హృదయపూర్వక నమస్కారం. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బ్రహ్మాండాల సమూహాన్ని తన అట్టహాసంతో చీల్చి చెండాడే ప్రళయకారకుడు, తన కనుచూపుతో పాపాలను నశింపజేసేవాడు, కఠినంగా క్రమశిక్షణ అమలు చేసేవాడు మరియు అణిమ మహిమ మొదలైన అష్టసిద్ధులను ఇచ్చేవాడు, పుర్రెలను దండగా ధరించేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. లోకమంతా కీర్తి కలిగినవాడు, సకల భూతాలకు నాయకుడు, లోకరక్షకుడు, కాశీ మహాక్షేత్రంలో నివసించే సకల ప్రాణుల పాపాలను శుద్ధి చేస్తూ పుణ్యఫలాన్ని అందించేవాడు, నీతి మార్గాన్ని సూచించేవాడు, జగత్తులోనే గొప్ప పండితుడు, ప్రాచీనుడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహలోభదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఫలశ్రుతి. మనోహరమైన మరియు మహిమాన్వితమైన ఈ కాలభైరవాష్టకాన్ని ఎవరైతే పఠిస్తారో లేదా వింటారో వారు ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులతో ఆశీర్వదించబడతారు. ఇది జ్ఞానం మరియు ముక్తిని పొందే సాధనం. ఇది భక్తుల యొక్క విశిష్ట ధర్మాలను పెంచుతుంది, దుఃఖం మరియు కోపాన్ని నాశనం చేస్తుంది. ఎవరైతే దీనిని ప్రతిదినం చదువుతారో వారు కాలభైరవుని యొక్క అనుగ్రహం పొంది అపమృత్యు దోషాల నుండి రక్షింపబడతారు. ఓం నమఃశివాయ. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమచ్చశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమకింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం. నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహలోభదైన్యకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.